చంద్రబాబు ఇంటికి వచ్చి షాక్ ఇచ్చారట బైరెడ్డి సిద్ధారెడ్డి. బైరెడ్డి సిద్ధారెడ్డి ఇప్పటికే చాలా రకాలుగా అయితే చంద్రబాబుకి సంబంధించినటువంటి విషయంలో, అలాగే పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో నోటికొచ్చినట్టు మాట్లాడారు. కానీ బైరెడ్డి సిద్ధారెడ్డి ఒకప్పుడు మరి ఎంతో అద్భుతమైనటువంటి పవన్ ఫ్యాన్ అని, ఆయన ఇద్దరికి సంబంధించిన వీడియోలు కూడా, ఆయన డాన్స్ చేసినటువంటి విషయాలు కూడా సోషల్ మీడియాలో అయితే ఎంతో సంచలనంగా మారింది. అయితే వైసీపీ గెలుస్తుందని, వైసీపీతో ఉంటే ఇంకే అడ్డంకి లేదని బాగానే విర్రవీగిపోయినటువంటి బైరెడ్డి సిద్ధారెడ్డికి ఇప్పుడు షాక్ తగిలింది. సో కాబట్టి ఇప్పుడు అన్న వాళ్ళకే దిక్కు లేదు, ఇంకా ఉన్న వాళ్ళకా అంటూ వైసీపీ ఓడిపోవడం కంటే కూడా ఇప్పుడు వెనక నిలబడడమే చాలా బాధగా ఉందంటూ బైరెడ్డి సిద్ధారెడ్డి చెప్తున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కలవడానికి ఆయన వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసి అనేక కార్యక్రమాలు చేసి ప్రజల మంచి కోసం తాము కష్టపడ్డామని, మరి ప్రజలు తమను ఎందుకు ఆదరించాలనేది అంతు చిక్కకుండా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం ఆయన అయితే వైసీపీకి సంబంధించి శాప్ చైర్మన్, వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధారెడ్డి కూడా పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా చంద్రబాబుకి శుభాకాంక్షలు అందించారట. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆయన టీడీపీలోకి జాయిన్ అవుతారని తెలుస్తోంది. ఏది ఏమైనా ప్రజల్లోకి ఎప్పుడు ఉంటామని, ప్రజల కోసం కష్టపడతామని, మరి ఏ పార్టీ అధికారంలో ఉంది అనేది కాదు, ప్రజలకి మంచి జరిగిందా లేదా అనేది చూడాలంటూ చంద్రబాబుని కలిసి తనకి సంబంధించిన ఈ విషయంలో తన మద్దతుని తెలుగుదేశం ప్రభుత్వానికి అందించి, మరి ఎవరైనా సరే నా నియోజకవర్గంలో ఇబ్బంది కలగకుండా తెలుగుదేశం కార్యకర్తలకి అలాగే నేతలకి సహకరిస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది.